Welcome to C H Os, A N Ms, health staff. విజయవాడలో ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్లో house to house disease surveillance చేయడం కోసం ANM AP Health యాప్లో ఒక టైల్ అనేది ఇవ్వడం జరిగింది. మీకు ANM AP Health ఏపీకేని ఇవ్వడం జరుగుతుంది. ఆ ఏపీకే ఇన్స్టాల్ చేసుకొని మీకు అలాట్ చేసిన సచివాలయం పరిధికి సంబంధించిన యూజర్ ఐడి, పాస్వర్డ్ కూడా అందజేయడం జరుగుతుంది. దాంతో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. అదే ఏఎన్ఎంస్ అయితే ఆల్రెడీ వాళ్ళ దగ్గరున్న ANM AP Health యాప్ని అన్ఇన్స్టాల్ చేసుకొని మేము ఏదైతే ఇస్తామో ఆ ఏపీకేని ఇన్స్టాల్ చేసుకొని దాంట్లో సర్వే పూర్తి చేయాల్సి ఉంటుంది. సో దానికి మీ యొక్క సచివాలయం ఐడి అండ్ పాస్వర్డ్ ఎంటర్ చేయంగానే మీకు లాగిన్ అవుతుంది. సో లాగిన్ అయినప్పుడు ఈ టైల్స్లో లాస్ట్కి రాగానే ఇక్కడ విజయవాడ Floods Health Survey అని ఒక టైల్ కనబడుతుంది. ఈ టైల్ని ఓపెన్ చేసినట్లయితే మీకు ఇక్కడ మళ్ళీ రెండు టైల్స్ కనబడతాయి. ఒకటి ఫ్లడ్ health సర్వే సర్వే చేయడం కోసం, అదే సర్వేలో ఎవరికైనా మందులు అందజేయవలసి ఉంటే ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ floods medicines yet to be dispatched అనే దాంట్లోకి పుష్ చేయడం జరుగుతుంది. దీంట్లో వచ్చిన వాటిని మళ్ళీ ఆ మెడిసిన్స్ తీసుకెళ్ళి ANM గారు వాళ్ళకి అందజేయాల్సి ఉంటుంది. సర్వేకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ముందుగా Floods Health Survey అనే ఆప్షన్ని క్లిక్ చేసుకొని మీకు ఇక్కడ మీకు అలాట్ చేసిన సచివాలయం పరిధిలో ఎన్ని హౌసెస్ ఉన్నాయి, దాంట్లో ఎన్ని మీరు సర్వే పూర్తి చేశారు, ఎన్ని పూర్తి చేయాల్సి ఉంది అనేది ఇక్కడ చూపిస్తుంది. అలాగే ఆ హౌసెస్లో మొత్తం జనాభా ఎంత, ఎంతమందిని మీరు సర్వే కంప్లీట్ చేశారు, ఇంకా పెండింగ్ ఎంత ఉంది అనేది కనబడుతుంది. కింద క్లస్టర్ ఐడీస్ ఉంటాయి. అంటే మనకి సచివాలయంలో ఉన్న అన్ని క్లస్టర్స్ ఇక్కడ పుష్ చేయడం జరిగింది. ఆ క్లస్టర్ ప్రకారం ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ లిస్ట్ కూడా ఆల్రెడీ పుష్ చేయడం జరిగింది. మీ యొక్క క్లస్టర్ ఐడి ఏ ఏరియాకి వెళ్ళి మీరు సర్వే చేస్తున్నారో ఆ సర్వేకి సంబంధించిన క్లస్టర్ ఐడిని మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే దాంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఇక్కడ మీకు చూపిస్తారు. ఒక ఫ్యామిలీ మెంబర్ని సెలెక్ట్ చేయంగానే మీరు సర్వే చేయడానికి అందుబాటులో ఉన్నారా, ఉన్నారు అన్నట్లయితే ఉన్నారు సెలెక్ట్ చేసుకుంటారు. ఒకవేళ లేరు అనేట్లయితే లేరు సెలెక్ట్ చేసుకుంటే కారణాలు అడుగుతుంది. ఇక్కడ కారణాల్లో మీరు వెళ్ళినప్పుడు ఇంటికి తాళం వేసి ఉందా, తాళం వేసి ఉంది అంటే తాళం వేసింది సెలెక్ట్ చేసుకుంటారు. ఇతరములు అనేట్లయితే ఏ కారణం చేత వాళ్ళు లేరు అనేది అక్కడ మీరు టైప్ చేయాల్సి ఉంటుంది. అదే మీ వాళ్ళు ఉన్నారు అనేట్లయితే ఉన్నారు సెలెక్ట్ చేసుకుంటే వారికి ఆరు రకముల మందుల కిట్టు అందజేయబడిందా అనే ఆప్షన్ అడుగుతుంది. ఆల్రెడీ ఆశా ద్వారా ANM ద్వారా ఈ పాటికి మెడిసిన్స్ కిట్స్ కూడా అందజేసి ఉంటారు. ఒకవేళ అందజేసి ఉంటే మీరు నేరుగా అందించి అందజేయబడింది అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటారు. ఒకవేళ వాళ్ళకి మెడిసిన్ కిట్ అందజేయకపోతే లేదు అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటారు. లేదు అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీరు వాళ్ళకి మందుల కిట్ అండ్ పాంప్లెట్ అందజేస్తూ ఫోటోని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అదే మెడిసిన్స్ ఇచ్చి ఉంటే అంది అందినది అనేది సెలెక్ట్ చేసుకుంటే మీరు సర్వే చేస్తున్న ఫోటోని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మీరు ఫోటో క్యాప్చర్ చేసుకున్న తర్వాత ఓకే క్లిక్ చేసుకుంటే మీకు ఇక్కడ ఫోటో చూపిస్తుంది. ఇక్కడ సమర్పించు అనేది క్లిక్ చేయంగానే ఆ ఫ్యామిలీలో ఉన్న మెంబర్స్ లిస్ట్ అనేది కనబడుతుంది. ఆ ఫ్యామిలీలో ఒకళ్ళుంటే ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు, ఎంతమంది ఉంటే అన్ని పేర్లు అక్కడ కనబడతాయి. మీరు అక్కడ ఎవరికైతే సర్వే నిర్వహిస్తున్నారో ఆ ఫ్యామిలీ మెంబర్ పేరు, అంటే ప్రతి మెంబర్ని కంపల్సరీ మీరు సర్వే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ కన్ఫర్మ్ అనేది సెలెక్ట్ చేయంగానే సర్వే చేయవలసిన వ్యక్తి అందుబాటులో ఉన్నారా, ఉన్నారు అయితే ఉన్నారు క్లిక్ చేస్తారు. ఒకవేళ లేరు అనేట్లయితే ఇక్కడ కారణం ఎంచుకోండి అని అడుగుతుంది. అంటే ఇక్కడ కారణాలు సర్వే సమయంలో అందుబాటులో లేరు, లేదా మరణించిన వ్యక్తి, ఆ వ్యక్తి ఇక్కడ నుంచి మైగ్రేట్ అయి ఉన్నారు, లేదా ఇతర కారణాలు. వీటిలో ఏదైతే అప్లికబుల్ అవుతుందో ఆ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటారు. అదే వాళ్ళు ఉన్నారు అనేట్లయితే ఉన్నారు సెలెక్ట్ చేసుకుంటారు. వాళ్ళకి ఆరోగ్యంగా ఉన్నారా లేదా, లేదా ఏదైనా అనారోగ్య కారణాలతో బాధపడుతున్నారా అనేది అడిగి ఆ డీటెయిల్స్ నమోదు చేయాల్సి ఉంటుంది. ఆరోగ్యంగా ఉన్నారు అనేట్లయితే ఉన్నారు సెలెక్ట్ చేసుకొని సమర్పించండి అంటే ఆ సర్వే కంప్లీట్ అయిపోతుంది ఆ బెనిఫిషరీకి సంబంధించి. ఒకవేళ ఆరోగ్యంగా లేరు, అనారోగ్యంతో బాధపడుతున్నారు అనేట్లయితే లేరు అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు ఎటువంటి అనారోగ్యంతో బాధపడుతున్నారనే ఆప్షన్స్ అన్నీ ఇక్కడ చూపిస్తాయి. జ్వరం ఉందా, ఉంది అనేట్లయితే ఎన్ని రోజుల నుంచి ఉంది, మందులు తీసుకుంటున్నారా లేదా, మందులు ఇచ్చారా లేదా అనే ఆప్షన్స్ అడుగుతాయి.
వాళ్ళు రెండు రోజుల నుంచి బాధపడుతున్నారు, మందులు తీసుకుంటున్నారు అనేట్లయితే మందులు ఇచ్చారా లేదా అనే ఆప్షన్ డిజప్పియర్ అవుతుంది. అదే మందులు తీసుకోవట్లేదు అనేట్లయితే మందులు ఇచ్చారా. సో మనం మెడిసిన్ కిట్ ఇస్తున్నాం కాబట్టి దాంట్లో ఉంటాయి కాబట్టి మందులు ఇచ్చారు అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటారు. ఒకవేళ ఆల్రెడీ వాళ్ళకి అంతకుముందు ఇచ్చుంటారు, అవి అయిపోయి ఇప్పుడు వాళ్ళకి మళ్ళీ మెడిసిన్ కావాలి అనేట్లయితే ఇవ్వలేదు అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే వీళ్ళకి మళ్ళీ ఆ మెడిసిన్ అందజే అందజేయడం కోసం మనకి ఇందాక చూపించిన టైల్లో ఎట్ టు బి డిస్ట్రిబ్యూటెడ్ అనే ఆప్షన్లోకి వీళ్ళ నేమ్ అనేది పుష్ చేయడం జరుగుతుంది. అప్పుడు anm గారు మళ్ళీ అక్కడి నుంచి మెడిసిన్ తీసుకువెళ్ళి వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఇది గమనించి వాళ్ళకి క్లియర్గా అడిగి సబ్మిట్ చేయండి. అలాగే వాళ్ళకి జలుబు ఉందా, ఉంది అన్నట్లయితే ఎన్ని రోజుల నుంచి ఉంది, మందులు తీసుకుంటున్నారా లేదా, మందులు ఇచ్చారా లేదా. అదే లేదు అంటే లేదు సెలెక్ట్ చేసుకుంటారు. దగ్గు ఉందా లేదా, విరోచనాలు ఉన్నాయా లేవా, వాంతులు ఉన్నాయా లేవా, ఇక్కడ వరకు కామన్గా మీకు అవే ఆప్షన్స్ వస్తాయి. అదే వాళ్ళకి కామెర్లు ఉన్నాయా అనే ఆప్షన్ కనుక ఉన్నాయి అన్నట్లయితే ఎన్ని రోజుల నుంచి ఉన్నాయి అండ్ వాళ్ళ కంపల్సరీ మీకు నియర్ బై మీ సర్వే చేస్తున్న సచివాలయం పరిధిలో ఉన్న మెడికల్ క్యాంప్కి వాళ్ళని మోటివేట్ చేసి అక్కడికి పంపించాల్సి ఉంటుంది. సో వాళ్ళకి అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోమని చెప్పాలి. సో చెప్పిన తర్వాత ఒకవేళ చెప్పకపోతే చెప్పలేదు. సో కంపల్సరీ అందరూ వాళ్ళకి మోటివేట్ చేసి మెడికల్ క్యాంప్కి వెళ్ళే విధంగా చెప్పండి. అలాగే రక్తపోటుతో బాధపడుతున్నారా, ఉంది అయితే ఉంది, మందులు తీసుకుంటున్నారా లేదా, తీసుకుంటున్నారు అయితే మీరు మెడికల్ క్యాంప్కి రిఫర్ చేయాల్సిన పని లేదు. లేదు అనేట్లయితే కంపల్సరీ మెడికల్ క్యాంప్కి పంపించాలి. అలాగే మధుమేహం ఉందా, ఉంది అనేట్లయితే మందులు తీసుకోకపోయేట్లయితే మెడికల్ క్యాంప్కి పంపాలి. అలాగే శ్వాస సంబంధిత సమస్యలు ఉన్నాయా, ఉంది అన్నట్లయితే ఎన్ని రోజుల నుంచి ఉన్నాయి, మందులు తీసుకుంటున్నారా లేదా, అండ్ మెడికల్ క్యాంప్ తీసుకోకపోతే మెడికల్ క్యాంప్కి రిఫర్ చేయాల్సి ఉంటుంది. అలాగే చర్మ సంబంధిత వ్యాధులైనా అలాగే ఈ పది వరకు ఈ ఆప్షన్స్ చూపిస్తాయి. అదే పదకొండో ఆప్షన్ నుంచి వాళ్ళు కీటకం కాటుకు గురయ్యారా అనేదైతే గురయ్యారు అవును అనేట్లయితే మందులు తీసుకుంటున్నారా లేదా అనేది అడుగుతుంది. మందులు తీసుకుంటున్నారుతో పాటు ఇక్కడ మనకి ట్రీట్మెంట్ తీసుకున్నారా లేదా అనే ఆప్షన్ అనేది అడుగుతుంది. ట్రీట్మెంట్ తీసుకోలేదు అంటే కంపల్సరీ మీరు నియర్ బై యూపీహెచ్సికి కానీ పిహెచ్సికి కానీ రిఫర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేసుకుంటే మీకు యూపీహెచ్సి పిహెచ్సి లిస్ట్ అనేది కనబడుతుంది, అది సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే లేదు వాళ్ళు ముందుగానే ట్రీట్మెంట్ తీసుకున్నారన్నట్లయితే మీరు యూపీహెచ్సికి రిఫర్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇట్లా కీటకం కాటుకు కానీ, పాము కాటుకు కానీ, తేలు కాటుకు కానీ, కుక్క కాటుకు కానీ, లేదా ఇతర గాయాలు కానీ ఏ ఉన్నా కూడా వాళ్ళని కంపల్సరీ వాళ్ళు మందులు తీసుకుంటున్నారా లేదా అండ్ ట్రీట్మెంట్ తీసుకున్నారా లేదా అనే ఆప్షన్స్ కంపల్సరీ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇట్లా అన్ని ఆప్షన్స్ మీరు ఫిల్ చేయకుండా సబ్మిట్ చేస్తే తీసుకోదు కాబట్టి ప్రతి ఒక్క ఆప్షన్ వాళ్ళకి క్వశ్చన్స్ అన్నీ చెప్పి వాళ్ళకి అవగాహన కల్పించి మీరు సర్వే అనేది పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ సమస్యలు ఇక్కడ ఇచ్చినవి కాకుండా వేరే ఇతర కారణాలతో ఏదైనా బాధపడుతున్నట్లయితే ఆ వివరాలు ఇతర సమస్యలు ఏమైనా ఉన్నాయా అనే చోట నమోదు చేసి టైప్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మీరు ఇక్కడ సమర్పించండి అనగానే మీరు ఎక్కడన్నా ఆప్షన్స్ సెలెక్ట్ చేయకుండా ఫిల్ చేయకుండా ఉన్నట్లయితే అది ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తుంది. ఏదైతే మీరు కంప్లీట్ చేయలేదో అక్కడికి వెళ్ళి ఆ ఆప్షన్ని మీరు కంప్లీట్ చేస్తేనే అక్కడ సబ్మిట్ అవుతుంది. సో ఇట్లా మనం అన్నీ చూసుకొని మీరు ఏదైతే వాళ్ళకి ఆప్షన్స్ ఇక్కడ ఫిల్ చేస్తున్నారో దాన్ని బట్టి వాళ్ళకి మెడిసిన్స్ ఏదైనా అందించాల్సి ఉంటే అవి మళ్ళీ రెండో టైల్లో చూపించిన ఎట్ టు బి డిస్ట్రిబ్యూటెడ్ అనే ఆప్షన్కి వెళ్తుంది. మీరు ఈ ఆప్షన్స్ అన్నీ సబ్మిట్ చేసి సమర్పించు నొక్కంగానే మీకు ఇక్కడ డేటా సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని కంప్లీట్ అయ్యి మీకు మిగతా బెనిఫిషరీకి సంబంధించిన డీటెయిల్స్ కూడా అప్లోడ్ చేయడానికి వస్తుంది. ఇక్కడ మీకు ఎవరికైతే మీరు సర్వే కంప్లీట్ చేశారో అవి సర్వే కంప్లీటెడ్ సక్సెస్ఫుల్లీ అని కనబడుతుంది. ఒకవేళ దీంట్లో మహిళలు ఉన్నట్లయితే వాళ్ళకి వేరే ఆప్షన్స్ ఉంటాయి. వయసు పైబడిన వాళ్ళు అంటే అరవై ఆ పైన వయసు ఉన్న వాళ్ళకైతే మళ్ళీ ఇంకొక కొత్త ఆప్షన్ అనేది కూడా ఉంటుంది. ఇక్కడ వయసు పైబడిన వాళ్ళని మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే సేమ్ మీకు ఆ వ్యక్తి ఉన్నారా, ఉన్నారు అండ్ ఆరోగ్యంగా ఉన్నారా లేరు అనేట్లయితే ఇందాక చెప్పిన ఆప్షన్స్తో పాటు లాస్ట్లో మీరు స్థిమితంగా ఉన్నారా అనే ఒక కొత్త క్వశ్చన్ అనేది ఉంటుంది. ఇది కంపల్సరీ వాళ్ళని అడిగి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. స్థిమితంగా ఉన్నారు అంటే ఏమీ ఆప్షన్స్ రావు. అదే కాదు అన్నట్లయితే మందులు ఏమైనా వా తీసుకుంటున్నారా, తీసుకుంటున్నారు అయితే ఇంకా ఆప్షన్స్ ఏం అడగదు. అదే లేదు అనేట్లయితే వాళ్ళకి మెడికల్ క్యాంప్కి వెళ్ళమని చెప్పారా, మెడికల్ క్యాంప్కి వెళ్ళమని చెప్పడంతో పాటు వాళ్ళకి ఇంకేదైనా హయ్యర్ ఫెసిలిటీకి రిఫర్ చేయాల్సిన అవసరం ఉన్నట్లయితే మీరు ఇక్కడ మెరుగైన వైద్యం కోసం రిఫర్ చేయవలనా, అవును అనేట్లయితే ఎక్కడికి మీరు రిఫర్ చేస్తున్నారనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అవసరం లేదు అనేట్లయితే కాదు అంటే ఆ ఆప్షన్ అడగదు. సో ఇది వయసు పైబడిన వాళ్ళకి మీరు సబ్మిట్ చేయాల్సిన ఆప్షన్స్.
అలాగే గర్భవతులైతే మహిళలకు సంబంధించిన ఎవరైనా ఉన్నట్లయితే ఆ ఫ్యామిలీలో వాళ్ళవి మీరు సర్వేలో ఓపెన్ చేసినప్పుడు మీకు సేమ్ అందుబాటులో ఉన్నారా, ఆరోగ్యంగా ఉన్నారా లేదా, ఈ వివరాలన్నిటితో పాటు లాస్ట్లో వాళ్ళకి ఇంకొక కొత్త క్వశ్చన్ యాడ్ అవుతుంది. వీళ్ళకి మీరు గర్భవతిగా ఉన్నారా అనే ఆప్షన్ ఒకటి ఉంటుంది. అవును అనేట్లయితే ఎన్ని నెలలు ఎన్ని రోజులు అనేది మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు anm పర్యవేక్షణలో ఉన్నారా, అవును అనేట్లయితే ఇంకా వేరే ఆప్షన్స్ ఏం అడగదు. అదే ఒకవేళ కాదు అన్నట్లయితే వాళ్ళని హయ్యర్ ఫెసిలిటీ అంటే యూపీహెచ్సికి కానీ పిహెచ్సికి కానీ రిఫర్ చేయమని అంటుంది. ఆ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని రిఫర్ చేయాల్సి ఉంటుంది. ఇలా మీరు అందరికి సంబంధించిన ఆప్షన్స్ ఫిల్ చేసి సర్వే కంప్లీట్ చేస్తే ఆ హౌస్ కంప్లీట్ అయినట్టు అవుతుంది. లేదు ఆ ఫ్యామిలీలో ఒకళ్ళిద్దరికి చేస్తే మెంబర్స్ వరకు, పాపులేషన్ వరకు మాత్రమే మీకు కంప్లీట్ అవుతుంది. కాబట్టి ప్రతి హౌస్ టు హౌస్ సర్వే చేసేటప్పుడు ఆ ఇంట్లో ఉన్న అందరి డీటెయిల్స్ సబ్మిట్ చేసి మీరు సర్వే అనేది హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. మీ సర్వే కంప్లీట్ అయిన తర్వాత మీకు ఇక్కడ రెండో టైల్లో ఉన్న ఆప్షన్లో ఇక్కడ flood medicines yet to be distributed అనేది క్లిక్ చేసుకున్నట్లయితే ఇక్కడ మీరు ఏదైతే సర్వే నిర్వహించినప్పుడు ఎవరికైనా మెడిసిన్స్ కావాలి అనే ఆప్షన్స్ మీరు సెలెక్ట్ చేసుకున్నవన్నీ కూడా ఇక్కడ పుష్ చేయబడతాయి. సో దీంట్లో మందుల పంపిణీ చేసిన జాబితా అండ్ మందుల పంపిణీ చేయవలసిన జాబితా అని రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఈ రెండో ఆప్షన్లో నెంబర్ కనబడుతుంది, దాని కింద చిన్న అండర్లైన్ ఉంటుంది. ఆ నెంబర్ మీద మీరు టచ్ చేసినట్లయితే మీరు ఏదైతే సర్వేలో మెడిసిన్ కావాలి అని మీరు సబ్మిట్ చేశారో ఆ పేర్లన్నీ మీకు ఇక్కడ కనబడతాయి. సో ఆ పేరు దగ్గర వ్యూ క్లిక్ చేసుకున్నట్లయితే మీరు వాళ్ళు ఏ అనారోగ్యంతో బాధపడుతున్నారు, వాళ్ళకి ఏ మెడిసిన్ కావాలి అనేది మీరు అక్కడ సెలెక్ట్ చేసుకున్నవన్నీ ఇక్కడ ఇలా లిస్టు చూపిస్తాయి. సో ఆ లిస్టు చూపించిన దాని ప్రకారం anm గారు ఆ మెడిసిన్స్ అన్నీ తీసుకువెళ్ళి వాళ్ళకి అందజేస్తూ, అందజేసిన తర్వాత మనం పైన తెలిపిన వ్యాధులకు మందులు సరఫరా చేశారా అనే దగ్గర చేశారు అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ చేయలేదు అనేట్లయితే ఎందుకు చేయలేదో రిమార్క్స్ రాసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.
ఇట్లా వాళ్ళకి మందులు అందజేయకపోతే చేయలేదని అక్కడ రిమార్క్స్ పెట్టి సమర్పించు, అదే చేశారు అంటే చేశారు పెట్టి సమర్పించు క్లిక్ చేయంగానే ఆ డేటా కంప్లీట్ అయిపోయి బ్యాక్ వచ్చేస్తుంది. ఇక్కడ మీరు అంతకుముందు చూసుకున్నట్లు మందులు అందించిన జాబితాలోకి వాళ్ళ నేమ్స్ అనేది వస్తాయి. ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా survey house to house survey చేసి సక్సెస్ఫుల్గా ప్రతి ఒక్కళ్ళకి మెడిసిన్ అందే విధంగా చేస్తారనుకుంటున్నాము. Thank you, thank you to all.